దేవునికి మహిమ. ఇది మనం శ్యాంబాబు గారు మన యొక్క ప్రభు సన్నిధిలో వెళ్ళిన హౌస్ అండి. అయ్యగారు వాళ్ళ బాబు, అయ్యగారు ఉండేది ఈ అపార్ట్మెంట్ అండి. మొన్న భయంకరమైన ఈ వరద వచ్చినప్పుడు చూడండి, శ్యాంబాబు అయ్యగారు ఈ వరదలోనే కొట్టుకుపోవటం జరిగింది. వారి హౌస్ అండి ఇది. వారిని పరామర్శించడానికి ఇక్కడికి వచ్చడం జరిగింది. చూద్దాం, వాళ్ళు థర్డ్ ఫ్లోర్లో ఉన్నారనమాట. పాస్టమ్ గారిని పరామర్శించి మరి ఆ కుటుంబాన్ని ప్రార్థన చేసి వస్తున్నాం. దేవునికి మహిమ. చూడండి ఎంత బాధాకరం అంటే, దైవజనులు ఒక సంఘంలో విశ్వాసం చనిపోతే సమాధి చేసి అది బాగా లోతైన ప్రవాహంలాగా వాటర్ వచ్చిందంటండి. ఇది ఈ బాబు, వాడి బాబు ఇటు చూడనా, ఈ బాబు శ్యాంబాబాయి గారి బాబు అండి. అయితే ఈ వాటర్ వచ్చింది. ఈ వాటర్ నుండి మరి ఎలాగైనా సరే మరి కుటుంబాన్ని రక్షించుకోవాలని, భార్య పిల్లలు ఒక్కళ్ళే ఉన్నారని అయ్యగారు సంఘంలో ఒక ఆమెకి సమాధి చేసి పాపం అంత మెడలోతు వచ్చిన వాటర్ అందులో వచ్చారండి. ఆ ప్రవాహంలో ఇలా కొట్టుకుపోయారు. చాలా బాధాకరం. మరి దైవజనుడు బాడీ అటు వచ్చింది. ఎక్కడయ్యా అయ్యగారు బాడీ అటు వచ్చిందా? రండి ఒకసారి చూద్దాం. దైవజనుడు తగరపు శ్యాంబాబు గారు, సిఎస్ఐ పాస్టర్ గారు. చూడండి ఎంత బాధాకరం అంటే చాలా దుఃఖంగా ఉంది. దైవజనుడు ఏడుస్తుంటే మాకు కూడా చాలా బాధగా ఉంది. అదిగో ఆ కారు దగ్గర,
ఆ గోడ దగ్గర,
ఆ గోడ దగ్గర ఈ బాడీ కొట్టుకొచ్చి చివరికి అక్కడ తేలింది బాడీ. మరి ఇదండి దైవజనుల కుటుంబం. చాలా బాధాకరం. ఇంత ఫ్లడ్ ఇదంతా మునిగిపోయింది. ఇప్పటికీ వాటర్ చూడండి ఎలా ఉందో. పాస్టర్ గారు వాళ్ళ బంధువు అనమాట ఈయన. ఇదండి ఇక్కడ కొట్టుకొచ్చారా?
అక్కడ
అక్కడ బాడీ అక్కడ తేలిందంటండి. మరి ఇదండి ఆ కుటుంబం ఆదరణ కొరకు దయచేసి అయ్యగారు వాళ్ళు ఉండే అపార్ట్మెంట్ ఇదండి. తగరపు శ్యాంబాబు గారు కదా, తగరపు శ్యాంబాబు గారు సిఎస్ఐ చర్చి పాస్టర్ గారు, విజయవాడ అంబాపురము మరి 10వ లైన్లో వాళ్ళు ఉంటారండి. ఈ అపార్ట్మెంటే థర్డ్ ఫ్లోర్లో దైవజనులు ఉంటున్నారు. మరి ఇంచిపేటలో సమాధి కార్యక్రమం చేసి మరి పాస్టమ్ గారు బాబు ఒక్కళ్ళే ఉన్నారని అయ్యగారు మరి వాళ్ళ కోసం రాత్రిపూట రావటం జరిగింది. ఆ ప్రవాహంలో ఎలా కొట్టుకుపోయారండి. ఆ దైవజనుడు కుటుంబ ఆదరణ కొరకు దయచేసి ప్రార్థన చేయండి. మరి ఆయన ఎంతో సాహసంతో భార్య బిడ్డల కొరకు వచ్చారండి. మరి ఇంట్లో ఉన్నారు, పిల్లలకు నీళ్లు లేవా లేవని వారు కంగారుతో రావటం జరిగింది. ఆ వాటర్లో వాళ్ళు కొట్టుకుపోయారండి. వాళ్ళ ఆదరణ కొరకు ప్రార్థించండి. దేవునికి మహిమ.